రైతు సోదరులకు నమస్కారాలు. Welcome to Village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో ధరలు తెలుసుకుంటాము. ఎన్ని క్వింటాలు దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి సమాచారం తెలుసుకుంటాము. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మీకు రోజువారీ ధరలు తెలుసుకోవాలన్నా కూడా, రైతులకు సంబంధించి విషయాలు తెలుసుకోవాలన్నా కూడా మన ఛానల్ని subscribe చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లు అందుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు: ఒక క్వింటము తక్కువ ధర నాలుగు వేల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఏడు వేల ఆరు వందల అరవై ఐదు రూపాయలు. టోటల్గా ఐదు వేల ఐదు వందల ఇరవై ఐదు క్వింటాల పత్తి అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. సెప్టెంబర్ పదిహేడో తేదీ వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల ఒక క్వింటాలు, సెప్టెంబర్ పద్దెనిమిదో తేదీ వచ్చేసి ఐదు వేల ఐదు వందల ఇరవై ఐదు క్వింటాలు. అంటే రోజు రోజుకు పత్తి దిగుమతి అనేది మార్కెట్లో భారీగా పెరుగుతుంది. నెక్స్ట్ వేరుశనగ ధరలు: ఒక క్వింటము తక్కువ ధర మూడు వేల ఎనభై తొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు. టోటల్గా మూడు వందల నలభై ఒక్క క్వింటాల వేరుశనగ అనేది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. ఆముదం ధరలు: ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల డెబ్బై రూపాయలు. టోటల్గా నూట డెబ్బై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ ఖమ్మం. ఖమ్మం మార్కెట్లో పత్తి ధరలు: ఒక క్వింటము తక్కువ ధర కొత్త పత్తి వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందల పదకొండు రూపాయలు. అదేవిధంగా పాత పత్తి వచ్చేసి ఒక క్వింటము తక్కువ ధర వచ్చేసి ఐదు వేల వంద రూపాయలు. ఒక క్వింటం గరిష్ట ధర పత్తి వచ్చేసి ఏడు వేల నాలుగు వందల రూపాయలు. ఏసీ రకం మిర్చి వచ్చేసి పద్నాలుగు వేల ఏడు వందల రూపాయలు. నాన్ ఏసీ మిర్చి వచ్చేసి ఎనిమిది వేల మూడు వందల రూపాయలు ఖమ్మం మార్కెట్లో. నెక్స్ట్ వరంగల్.
నెక్స్ట్ పాత పత్తి ఒక క్వింటము కనిష్ట ధర.
ఐదు వేల రెండు వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఏడు వేల నాలుగు వందల నలభై రూపాయలు. అదేవిధంగా ఒక క్వింటం కొత్త పత్తి వచ్చేసి ఏడు వేల పదకొండు రూపాయలు. పసుపు ఒక క్వింటం వచ్చేసి పదివేల ఆరు వందల యాభై తొమ్మిది రూపాయలు. మిగతా పంట ధరలు ఇక్కడ ఇస్తారని ఒకసారి చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. సబ్స్క్రైబ్ చేయండి. Thank you.